వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి తొమ్మిది వందల పంతొమ్మిదవ వినిపించే కథ వీకే తొమ్మిది వందల పంతొమ్మిది నేను చూసిన నక్షత్రం వింటారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం Dr.K వివేకానందమూర్తి, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
Dr.K వివేకానందమూర్తి మౌలికమైన మేధస్సు ఉన్న రచయిత. విద్యార్థి దశలో మిమిక్రీ కళాకారునిగా అనేక ప్రదర్శనలు ఇచ్చారు. సినీ నటుడిగా కొన్ని చిత్రాలలో కనిపించారు. వృత్తిరీత్యా డాక్టర్గా ఇంగ్లాండ్లో కొన్ని దశాబ్దాలుగా ఉన్నారు. ప్రత్యేకమైన ఉక్తి, చమత్కృతి కారణంగానే వారి కథలు మనసులో నిలుస్తాయి. సునిశితమైన ఆలోచన ధోరణి, అతి హృద్యమైన హాస్యం, వ్యంగ్యంలో అందమైన పలుకు ఉన్నవారు శ్రీ కె వివేకానందమూర్తి. వెండితెరని కేవలం జీవనావకాశం స్థాయికి మిగుల్చుకున్న ఓ దురదృష్టవంతుడి ముసుగుని చెరిపేసిన కథ నేను చూసిన నక్షత్రం. ఆ ముసుగులో చెప్పలేనంత సొగసు ఉంది, చిన్న గర్వం ఉంది, చిన్న హుందాతనం ఉంది, చిన్న ఆకర్షణ ఉంది, ఓ విధంగా చిన్న మత్తు కూడా ఉంది. కానీ మాస్క్ని చెరిపేస్తే ఆ మాస్క్ వెనుక భరించలేనంత అవసరం ఉంది, ఆకలి ఉంది, వెరసి నగ్న జీవన సత్యం ఉంది. కన్నీటిని నవ్వుల తెరతో అలంకరించిన అందమైన కథ నేను చూసిన నక్షత్రం ఇప్పుడు విందాం.
నాకీ మధ్య హఠాత్తుగా కథలు రాసే యావ తగ్గిపోయి రాయడం మానేశాను. కథ రాయడం మానేయడానికి కథ ఉంది.
నేనెప్పుడూ కంచికి వెళ్ళిన కథే మంచి కథ అనుకుంటాను. కథలు ముమ్మరంగా రాసే రోజుల్లో నేనోసారి కంచికి వెళ్ళాను. నా కథలెక్కడైనా కనిపిస్తాయేమోనని కాంచీపురమంతా కళ్ళు కంచు కాగడాల్లా చేసుకుని కాంచాను. కనిపించలేదు. నేను కంచికి చేరినా నా కథలు కంచికి చేరలేదు. అంచేత నేను మంచివి రాయలేదనుకున్నాను. నాకు చాలా బాధేసింది, భయం వేసింది. దాంతో కథ వ్రాయడం మానేశాను. అలా వ్రాయకపోవటం వల్ల ఊసిపోవడం మానేసింది. తోచడం కోసం తోచినప్పుడల్లా సినిమాలు చూడడం ప్రారంభించాను. అలా చూడగా చూడగా చూడ్డం ముదిరిపోయి నన్ను కూడా అలా తెర మీద అందరూ చూస్తే బావుండనిపించింది. తక్షణం రచయితగా రాయడం మానేసి తెర మీద నటుడినై రాణించాలనుకున్నాను. ఉత్తర క్షణం లుంగీ కట్టుకుని మద్రాసు పోయే రైలెక్కాను. మద్రాసు నగరం మహత్తరంగా అనిపించింది. కొత్త జీవితం గురించి కొత్త కలలు కంటూ పాండీ బజార్లో బృందావన్ లాడ్జిలో దిగాను. రైలు ప్రయాణం బడలికలో ఆ పగలంతా నిద్రలో టెక్నికలలు కూడా కన్నాను. సాయంత్రమైంది. రూముకు తాళం వేసి బజార్లోకొచ్చాను. అటూ ఇటూ చెట్లతో అశోకుడు పాలించిన రాజ్యంలా పాండీ బజారు కళకళ్లాడుతోంది. చెట్ల కింద చిన్న తరహా నటులు తెలుగు మాట్లాడుకుంటున్నారు. కాఫీ తాగుదామని వీకే రెస్టారెంట్లోకి వెళ్ళాను. టేబుల్ దగ్గర ఒక్కణ్ణి కూర్చుని కాఫీ తాగుతుంటే కప్పు ఖాళీ అయ్యే సమయానికి ఎదుటి సీట్లో కూర్చుంటూ ఎవరో ఒక అతను నన్ను పలకరించాడు. వేషాలకొచ్చారా? స్వచ్ఛమైన తెలుగులో స్పాట్ డయాగ్నోసిస్ చేసేశాడు. కాఫీ. మీరెవరు అన్నా. నన్ను వేలుమణి అంటారు. ఈ ఫీల్డ్కి పాతికేళ్లు పాతవాణ్ణి. ఇక్కడికి రాకమునుపు వెంకట నరసయ్యని. కొత్తలో ఈ ఊరు నీళ్లు పడక పేరు మార్చుకున్నాను. ఇప్పుడు ఈ బజార్లో ఏ చెట్టును అడిగినా కొమ్మలూపుకుంటూ నా కథ చెప్తుంది. కాఫీ వచ్చింది. మరో పట్టు పట్టండి. మళ్ళా మరి కాస్త కాఫీ తాగాను. పదండి, అలా నడుస్తూ మాట్లాడదాం. బిల్లు నా చేతిలో పెట్టాడు. పాతుకుపోయిన నటుడిలా అనిపించాడు నాకు. కానీ అతని బొమ్మ నేను ఏ చిత్రంలోనూ చూసిన గుర్తు లేదు. బీచ్కి వెళ్దామా? సిగరెట్ వెలిగించాడు. నాకొకటిస్తూ నేను ముట్టిస్తుంటే పిలిచాడు, టాక్సీ. టాక్సీ దిగాం. మీటర్ చూసి వేలుమణి లెక్క చెప్పాడు. పే చేశాను. రోడ్డు దిగి ఇసుకలో నడుస్తుంటే వేలుమణి మాట్లాడటం ప్రారంభించాడు. నేను పాతిక సంవత్సరాల క్రితమే నా నట జీవితం ప్రారంభించాను. ఎన్నో రకాల పాత్రలు ధరించాను. మీకు నచ్చిన పాత్ర ఏది అని చాలామంది ప్రెస్ మనుషులు చాలాసార్లు అడిగారు. తల్లిని పిలిచి నువ్వు కన్న పిల్లలందరిలోకి ఎవరిని ఎక్కువ అభిమానిస్తావని అడిగితే అందుకు ఆ తల్లి ఏం బదులు చెప్పగలదు చెప్పండి? అదిగో ఆ తల్లిలాగే నేను తలడిల్లిపోయి సమాధానం చెప్పలేకపోయేవాణ్ణి. బఠానీలు కొనుక్కుందాం అన్నాడు. కొనుక్కున్నాం.
క్షమించాలి, మీరు ధరించిన పాత్రలేవి నాకు చూసిన జ్ఞాపకం లేదు అన్నాను. వేలుమణి బఠానీలు పటపటలాడిస్తూ చెప్పాడు. అదిగో అదే నటన అంటే. ప్రేక్షకుడి దృష్టిలో పాత్ర పాతుకుపోయినప్పుడు నటుడు జ్ఞాపకానికి రాడు. నేను పాత్రల్లో జీవించాను. అందుకే నా పాత్రలు జనానికి ఎంత దగ్గరో నేను అంత దూరం అయిపోయాను. మేం జనానికి బాగా దూరంగా నడుస్తున్నాం. మీ పాత్రలేమిటో చెప్పారు కాదు అడిగాను. వస్తున్నా వస్తున్నా. ఆ మధ్య పిడిలేని కత్తి అనే జానపద చిత్రంలో అంతఃపుర ద్వారపాలకుడిగా నటించి అప్రతిహత నటనాచాతుర్యాన్ని ప్రకటించాను. అందులో మహారాణిగా నటించిన ప్రఖ్యాత నటీమణిని నేనే బయటికి వెళ్లకుండా శూలం అడ్డుపెట్టాను. చూశారు, మెడతిప్పని వీరుడు చిత్రంలో యుద్ధానికి పరుగు తీస్తున్న భటులలో ముందర నిలబడి పదండి అని కేకేసిన వాణ్ణి నేనే. అంతేకాదు, హిడింబి అనే పౌరాణిక చిత్రంలో డ్యూయల్ రోల్ యాక్ట్ చేశాను. అంటే ఒక రాక్షసుడిగాను ఒక మునిపుంగవుడుగాను నటించాను. ఈ రెండు విభిన్నమైన పాత్రలు, కానీ వాటిని స్టడీ చేసి వాటికి న్యాయం చేకూర్చాను. పాత్రకి న్యాయం చేకూర్చడం అంటే ఏమీ లేదు, పాత్రని అర్థం చేసుకుని నటించటం. అంటే రాక్షసుడి వేషంలో ఒక మునీశ్వరుణ్ణి బాధించాలనుకోండి, ముందు అతని గడ్డం పట్టుకోవాలా కొప్పు పట్టుకోవాలా అనేది ఆలోచించాలి. అలాగే శూలాన్ని రాజుగారికి గుచ్చుకోకుండా ఏ యాంగిల్లో ఎలా పట్టుకోవాలి మొదలైనవన్నీ స్టడీ చేయాలి. నేను అలా స్టడీ చేసి నటించిన వేషాలన్నీ ఏకరువు పెట్టాలంటే హోటల్ కట్టేస్తారు. ఎన్నో చిత్రాల్లో పేపర్ బాయ్గాను, పోస్ట్ మ్యాన్గాను, పోలీసుగా నటించా. ఇంకా అనేక సాంఘిక చిత్రాల్లో క్లబ్ డాన్సులు, స్ట్రీట్ డాన్సులు అందరికంటే ముందు నిలబడి చూసేవాణ్ణి. అప్పుడు నాకిచ్చేది ఒక్క ఫ్రేమే అయినా అందులోనే నా హావభావ ప్రకటనలంతా గుప్పించేసేవాణ్ణి. వేలుమణి నన్ను మాట్లాడనీయలేదు. అసలు నేను ఈ స్టేజ్కి రాకపూర్వం డబ్బింగ్ చిత్రాలకి గొంతు ఎరివిచ్చేవాణ్ణి. ఓసారి నేను గొంతు ఎరివిచ్చిన డబ్బింగ్ చిత్రాన్ని విడుదలయ్యాక జనం మధ్య కూర్చుని చూశాను. అందులో ఓ సన్నివేశంలో హీరో చెంబు తీసుకొచ్చి ఇచ్చేసిన తర్వాత కూడా హీరోయిన్ సఖా ఆ చెంబు ఇలా తీసుకురావు అని అడిగింది. మాటలు కలవలేదు. డబ్బింగ్ చిత్రం అంటే గౌరవం పోయింది. దాంతో మరి డబ్బింగ్ చిత్రాల జోలికి పోకూడదు అనుకున్నాను. పకోడీలు కొనుక్కున్నాం. అవి తింటూ వేలుమణి మళ్ళీ మొదలుపెట్టాడు. నేను ఫీల్డ్లోకి అసలు ఎలా ప్రవేశించానో అడిగారు కాదు. మొదట్లో నేనసలు రంగంలోకి నిర్మాతగా అడుగుపెట్టాను. ఉన్నతాదర్శాలతో ఉత్తమమైన సాంఘిక చిత్రం తీయాలని స్క్రిప్ట్ మీద నేనే కూర్చుని కూర్చుకుని ఉన్న డబ్బంతా పోగేసి పోసేసి తీశాను. నేను హీరోగా నటించిన ఏకైక చిత్రం అదొక్కటే. చిత్రం పేరు అవతలి వీధి.
డైరెక్టర్ను కూడా నేనే. కథేమిటో తెలుసా? హీరోయిన్ అవతల వీధిలో ఉన్న హీరోను కలుసుకుందామని బయలుదేరుతుంది. ఆ వీధిని చేరే లోపులో ఆమె సంఘంలోని మంచి చెడుల్ని సూచించే ఎన్నో సంఘటనల్ని, పేదవాళ్ల కష్టాల్ని, కుక్క పిల్లల్ని, కుళ్ళు కాలవల్ని, ఓ తెలుగు సినిమాని అన్నిటినీ చూస్తుంది. చివరికి ఆమె హీరో ఇంటి గుమ్మం ఎక్కడంతో కథ సమాప్తమవుతుంది. ట్రాజడీలండి. అంటే హీరో ఇంట్లో ఉండడు, తలుపు తాళం వేసుకుని ఎక్కడికో పోతాడు. ఏ క్లాసు సెంటర్స్లో ఇంటర్వెల్ దాకా ఆడింది. ఆ దెబ్బతో నటుడిగా మారిపోయాను. నేను నటుడిగా తారాపథం అందుకోవాలని రాసిపెట్టినట్టుంది. అదుగో ఆదర్శ చిత్రం అలా కలిసొచ్చింది. పకోడీలు అయిపోయాయి. బాగా చీకటి పడింది. రండి పోదాం. వెనక్కి తిరిగాం. అన్నట్టు ఇంతసేపు మీ గురించి ఏమీ అడగనే లేదు. ఏమైనా రికమెండేషన్ లెటర్స్ తెచ్చారా? లేదు. లేకపోయినా పర్వాలేదు, నేను ఉన్నానుగా. సాటి నటుల్ని ఆదరించటం మేటి నటుడుగా నా మొదటి విధి. మీకు ఫీచర్స్ ఉన్నాయి అంచేత ఫ్యూచర్ ఉంటుందనుకుంటున్నాను. కొన్నాళ్లపాటు నాతో స్టూడియోల్లో తిరుగుతూ షూటింగ్స్ ఫాలో కండి, నెమ్మదిగా తెలుస్తుంది. రేపు మోహినిలో నాకు షూటింగ్ ఉంది. ఇదివరకన్నడూ ధరించినటువంటి ఒక విభిన్నమైన పాత్ర ధరిస్తున్నాను. పొద్దున్న మిమ్మల్ని కూడా తీసుకుపోతాను, చూదురుగాని. వేలుమణికి గుడ్ నైట్ చెప్పి రూమ్కి వచ్చేసరికి బాగా రాత్రి అయింది. నా వేషం గురించి ఆలోచించటం మానేసి వేలుమణి పరిచయం గురించి ఆలోచించాను. ఉదయం ఎనిమిది గంటల కల్లా వీకే రెస్టారెంట్ దగ్గర ఉండమన్నాడు. రెప్పలు బరువెక్కేదాకా రేపు గురించి ఆలోచించాను. తెల్లారింది. అనుకున్న ప్రకారం వేలుమణితో మోహినికి వెళ్ళాను. వేలుమణి నన్ను ఫ్లోర్లోకి నడవమని మేకప్కి వెళ్ళాడు. అక్కడ అనుకోకుండా నా చిన్ననాటి స్నేహితుడు యాదవరెడ్డి కనిపించాడు. పబ్లిసిటీ శాఖకి ఇన్ఛార్జిట. మాటల్లో వేలుమణి నటిస్తున్న చిత్రానికి నిర్మాతల్లో తనూ ఒకడని తెలిసింది. రెడ్డి నేను కబుర్లు చెప్పుకుంటూ వేలుమణి వేలు పెట్టి చూపించిన ఫ్లోర్లోకి వెళ్ళాం. ఏదో రైసు మిల్లు ఖాళీ చేసి పెట్టినట్టుంది. లోపలికి అడుగుపెట్టగానే గాడిపొయ్యిలో ప్రవేశించినట్టు అనిపించింది నాకు. ఉక్కబోత ప్రారంభమైంది. అక్కడేదో అడవిలా సెట్టు వేశారు. కాగితాలతో తయారు చేసి పెట్టిన రాళ్ళు రప్పలు కంటికి బరువుగా కనిపిస్తున్నాయి. నరికి తెచ్చిన చెట్ల కొమ్మలు ఆకులన్నీ వాడిపోయి ఫెయిల్ అయిన చిత్రాల నిర్మాతల్లా నిండి ఉన్నాయి. అక్కడ అక్కడ ప్లాస్టిక్ పువ్వులు తీగలు కూడా అమర్చారు. స్పాట్ లైట్లు, కెమెరా వగేరాలతో జనం హడావిడిగా ఏదో సర్దుబాట్లు చేసుకుంటున్నారు. మంచి పిడుగులు అనే జానపద చిత్రం తాలూకు షూటింగుట అది. కాసేపటికి రాకుమారుడి వేషంలో హీరోగారు సిగరెట్టు కాల్చుకుంటూ ప్రవేశించారు. ఆయన్ని నేను ఇదివరకు చాలా చిత్రాల్లో చూశాను. అంచేత చూడగానే గుర్తుపట్టగలిగాను.
స్టంట్ మాస్టర్లు, హీరో, ఒక గొరిల్లా కెమెరా ముందుకు చేరారు. స్టంట్ మాస్టర్లు కొట్టుకుంటూ కుమ్ముకుంటూ షాట్ వివరిస్తున్నారు. బాగా ఎండెక్కినట్టుంది. ఉక్కబోత భరించలేకుండా తయారైంది. ఉన్న రెండు ఫ్యాన్లు ఎంత తిరిగినా గాలి చాలడం లేదు. ఎంత ఫ్యానుకంత గాలి, పీల్చడానికి సరిపోయే గాలి మాత్రమే కదులుతోంది. గొరిల్లా యాతన భరించలేక రెండు చేతులతోనూ తల ఊడదీసేసుకుంది. ఆశ్చర్యపోయాను. వేలుమణి తల కనపడింది నాకు. నిన్న తను చెప్పిన పాత్ర ఇదా అనుకున్నాను. ఆయాసపడుతూ ముఖం నిండా పట్టిన చెమటల్ని తుడుచుకోబోతుంటే స్టంట్ మాస్టర్ మాస్క్ తగిలించుకో అంటూ వేలుమణిని చేత్తో పొడిచాడు. సగం ఊపిరితో సరిపెట్టుకుంటూనే వేలుమణి మాస్క్ తగిలించుకున్నాడు. మాస్క్ తగిలించుకున్న వేలుమణిని చూస్తుంటే మనిషిగా అనుకోవటం కష్టంగానే ఉంది. అచ్చం గొరిల్లాలాగే కనిపిస్తున్నాడు. Stunt master shot ready, lights on అంటూ నాలుగైదు శబ్దాలు చేశాడు. హీరో మీదకి గొరిల్లా మీదకి దీపాలు ఫోకస్ చేశారు. గొరిల్లా నెమ్మదిగా వచ్చి తెలుగు సినిమాలో ప్రేమించుకున్నట్టు హీరోని వెనక నుంచి వాటేసుకుంది. హీరో ఏమీ కంగారు పడకుండా గొరిల్లా కడుపులో మోచేత్తో గుద్దాడు. ఆ దెబ్బకి వేలుమణి వెనక్కి తూలి కింద పడ్డాడు. కట్ అన్నారు. వేలుమణి బాధగా కడుపు చేత్తో పట్టుకుని లేవడానికి ప్రయత్నం చేస్తుంటే స్టంట్ మాస్టర్ లేలే అని గదమాయించాడు. అప్పుడు హీరో చిరునవ్వుతో, దెబ్బ గట్టిగా తగిలిందా బ్రదర్ అంటూ వేలుమణిని ఒంటి చేత్తో లేవదీశాడు. వేలుమణి సఫకేషన్ భరించలేక ఒక్కసారి మాస్క్ తీశాడు. చెమటలు పట్టిన అతని ముఖంలో బాధని నేను చూడలేకపోయాను. గంటకాలం వేడెక్కింది. అదే షాటు పదే పదే తీస్తున్నారు. వేలుమణి పడే వేదన నేను భరించలేకపోయాను. యాదవరెడ్డితో బయటికి పోదాం అన్నాను. కాఫీ వచ్చింది, తాగి పెడదాం అన్నాడు. కాఫీ నేను తాగలేకపోయాను. అది నా కంటికి మకిలి కాఫీలా కనబడింది. వేలుమణి చెమటలా కూడా కనబడింది. ఫీల్డ్లోకింకా ప్రవేశించకపోయినా కాఫీ తాగినట్టు బాగానే నటించాను. ఫ్లోర్ బయటికి వచ్చేసే ముందు ఒక్కసారి వేలుమణి కేసి చూశాను. ఒక చేత్తో మాస్క్ పట్టుకుని జాలీగా నా వైపు చూస్తూ మరో చెయ్యి నీరసంగా ఊపాడు. నేను ఆముదం తాగిన చిరునవ్వు నవ్వినట్టు ఒక చిరునవ్వు నవ్వి కదిలాను. నిన్న సాయంత్రమంతా నాతో తిరిగిన వేలుమణికి ఈ వేలుమణి డూపులా అనిపించాడు. ఎలా ఉంది అన్నాడు యాదవరెడ్డి. చాలా హృదయ విదారకంగా ఉంది అన్నాను. నీది మరీ కుర్రవాడి మనస్తత్వం. గొరిల్లా హీరోను చంపేస్తుందనుకున్నావా? కాదు, హీరో చేతిలో అదే చచ్చిపోతుంది. అవును, చూశాను.
గమ్మత్తేమిటంటే అది గొరిల్లా కాదు. అవును, వేలుమణి. వేలుమణి కాదు, వెంకట సుబ్బయ్య కాదు, అది సీతామహాలక్ష్మి. మంచి సెక్స్ డాన్సర్. చనకట్టు తీరు బాగుంటుంది. సినిమాలో గొరిల్లా చావగానే శాప విమోచనమై గంధర్వకన్య అవుతుంది. అప్పుడు గంధర్వకన్య వేషంలో సీతామహాలక్ష్మి డాన్స్ చేస్తుంది. బ్రహ్మాండమైన ఓపెనింగ్స్ ఉంటాయి తను పిక్చర్లో ఉంటే. యాదవరెడ్డి మాటలు వింటూ ఎంతోసేపు గడిపాను. పని మీద వచ్చావా అని అడిగినప్పుడు సెలవుల్లో ఏం చేయాలో తోచక సరదాగా మద్రాసులో తిరిగిపోదామని వచ్చేశానని చెప్పాను. ఆ సాయంత్రం రెడ్డి నన్ను హోటల్లో రూము ఖాళీ చేయించి వారింటికి తీసుకుపోయాడు. ఫ్లోర్లో అసంగతంగా విడిపోవడం వల్ల మళ్లీ వేలుమణి నేను కలయడం జరగలేదు. అతని గురించి జాలిపడుతూ ఆలోచించడం తప్ప నాకు అతన్ని మళ్ళా కలిసే ప్రయత్నం చెయ్యాలి అనిపించలేదు. వేలుమణి కూడా ప్రయత్నించినట్టు లేదు. వేలుమణిని చూశాక నాకు వేషం మీద మోజు తగ్గింది. నాలుగు రోజుల పాటు ఊళ్ళో తిరిగాను. ఆ మర్నాడు రెడ్డితో పబ్లిసిటీ సెక్షన్లో కూర్చున్నప్పుడు వేలుమణి పిల్లిలా వచ్చాడు. వంగి నమస్కారం పెట్టాడు. రెడ్డి వేలుమణిని చూడకుండా యాస్ట్రే కదుపుతూ నిసికేసి చూస్తూ ఏమయ్యా అన్నాడు. నేను వేలుమణి కేసు చూశాను. నా కేసు చూసి ఇరకాటంగా చిరునవ్వు నవ్వుతూ అబ్బే ఏం లేదండి అంటూ నసిగాడు. ఏమిటయ్యా, పిక్చర్ అంతా పూర్తయ్యాక నీకు రావాల్సిందంతా ముందే తీసుకున్నావుగా? అది కాదండి, ఈసారన్నా టైటిల్స్లో కాస్త నా పేరు రాయించండి సార్. రెడ్డి పకారు నవ్వాడు. ఓ అదా, సర్లే వెళ్ళు. వేలుమణి చిన్నబుచ్చుకుంటూ వెనక్కి తగ్గాడు. నన్ను కూడా నవ్వు కలపమన్నట్టు రెడ్డి నాకేసి చూస్తే సగం నవ్వు కష్టంగా నవ్వాను. ఆ తర్వాత రోజు రెడ్డి నన్ను ఆఫీసులో కూర్చోబెట్టి ఎక్కడికో వెళ్ళాడు. ఆ సెక్షన్ అంతా తిరుగుతూ ఉంటే ఓ టేబుల్ మీద మంచి పిడుగులు తాలూకు టైటిల్ షీట్స్ కనిపించాయి. ఇంకా డైరెక్టర్ పేరు, నిర్మాతల పేర్లు పూర్తిగా దిద్దలేదు. వెదికి చూస్తే వేలుమణి పేరెక్కడా నాకు కనపడలేదు. నాకు మళ్ళీ జాలేసింది. ఇంకా రెడ్డి రాలేదు. అక్కడ ఈజీ చైర్ ఒకటి కనిపిస్తే అందులో అనీజీగా వాలి కళ్ళు మూసుకున్నాను. కళ్ళు తెరిచేసరికి వెళ్ళిపోతున్న వేలుమణి వెనుక భాగం కనపడింది నాకు. ఇంకా రెడ్డి రాలేదు. ఎందుకో అనుమానం వచ్చి మళ్ళా టైటిల్ షీట్స్ దగ్గరికి వెళ్ళాను. పైకి తీసిన షీటు మీద ఉపపాత్రధారుల పేర్ల కింద గొరిల్లా వేలుమణి అని కొంకి గీతలతో రాసుంది. దాంతో ఆ షీట్ అంతా అసహ్యంగా తయారైంది. ఆ సినిమా మొత్తానికి టైటిల్స్ ఒక్కటే బాగుంటాయనుకున్న నాకు ఆ కాస్త ఆశ కూడా పోయింది. అయినా ఎందుకో వేలుమణి మీద జాలిపడుతున్న నా మనసుకి ఉపశమనం కలిగినట్టయింది.
మద్రాసు వదిలి వచ్చే ముందు మంచి పిడుగులు ప్రివ్యూ చూశాను. విచిత్రం, టైటిల్స్లో వేలుమణి పేరు కనబడలేదు. కుత్తకలోనే కట్ చేసినట్టున్నారు. వేలుమణి ప్రయత్నం కాస్త వెర్రి ప్రయత్నమైపోయింది. తెరచాటు బ్రతుకు మరీ కత్తెరచాటు బ్రతుకైపోయింది. అన్ని చిత్రాల్లోనూ చిన్న పాత్రల్లోనే కనిపించే వేలుమణి చిత్రం ఏమిటంటే ఇందులో కనీసం మనిషిగానైనా కనిపించలేదు. అచ్చుమచ్చు అడవిలో తిరిగే గొరిల్లాలాగే ఉన్నాడు. జంతువై మరణించాడు. నాకు మాత్రం వేలుమణి మరణించినట్టు ఉంది. చివరికి ప్రేక్షకులు వేలుమణిని వేషం వేసిన మనిషి అని కూడా అనుకోరు, ఏ సర్కస్ మృగమో అనుకుంటారు. కానీ వేలుమణి కూడా చిత్ర విజయానికి తోడ్పడతాడు. పాపం, తాజ్మహల్ కట్టిన కూలీలాగే తారాపథంలో వేలుమణి కనపడని నక్షత్రంలా ఉండిపోతున్నాడు. ఏమిటో నటుణ్ణి కావాలని మద్రాసుకెళ్ళి వేలుమణి ధర్మమా అని మళ్ళీ కథ వ్రాయటం మానేయడం మానేసి రచయితనైపోయాను. నేను మరి కంచికి వెళ్ళను.
ఇంతవరకు మీరు తొమ్మిది వందల పంతొమ్మిదవ వినిపించే కథ VK తొమ్మిది వందల పంతొమ్మిది నేను చూసిన నక్షత్రం విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతిరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం Dr.K వివేకానందమూర్తి, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.